నాడు నేడు వంటి పథకాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందని తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ కొనియాడారు. రాష్ట్ర సీఎంపై చిల్లర వార్తలు రాయడానికి ఎల్లో మీడియాకి సిగ్గుండాలన్నారు. ప్రజలను మాయ చేసి మభ్యపెట్టాలంటే కుదరదంటూ వ్యాఖ్యానించారు.
తూర్పు నియోజకవర్గం 14వ డివిజన్ ఎన్టీఆర్ సర్కిల్ నుండి పటమట ఈసేవ రోడ్, ఎన్ఎస్ఎం స్కూల్, శాంతినగర్, చరిత్ర స్కూల్ రోడ్ ప్రాంతాలలో తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ స్థానిక కార్పొరేటర్ చింతల సాంబయ్యతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ నాడు నేడు ద్వారా 14వ డివిజన్లోని స్కూల్ని కోటి రూపాయలతో అభివృద్ధి చేశామని, 10వ తరగతి ఇంగ్లీష్ మీడియంలో రాష్ట్ర ఫస్ట్ ర్యాంకు ఈ డివిజన్కి రావడం ఇందుకు నిదర్శనమన్నారు. 50 కోట్లతో పథకాలు ఈ డివిజన్కి అందించామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిపై చిల్లర వార్తలు రాయడానికి ఎల్లో మీడియాకి సిగ్గుండాలన్నారు. ప్రజలను మాయ చేసి మభ్యపెట్టాలంటే కుదరదని, రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు 2 ఓట్లు వేసి ప్రజలు ఆశీర్వదించాలని కోరారు.
డివిజన్ కార్పొరేటర్ చింతల సాంబయ్య గారి ఆధ్వర్యంలో 14 డివిజన్ ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు జిల్లా ప్రధాన కార్యదర్శి తెలపాటి వెంకటేశ్వరరావు గారు, అధ్యక్షులు దుర్గాప్రసాద్ గారు, నగర సేవాదళ్ చైర్మన్ ఊకోటి రమేష్ గారు, మాజీ కార్పొరేటర్ సుబ్బరాజు గారు, అదేవిధంగా గంపా వెంకట్రావు గారు కానివ్వండి, అదేవిధంగా ఊకో శేషగిరిరావు గారు కానివ్వండి, పెద్దలు మిగిలిన పెద్దలు రామాయణ సాంబయ్య గారు అందరూ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు 14వ డివిజన్ ఏదైతే దాదాపుగా ఒక 5 సంవత్సరాల కాలంలో అతి ముఖ్యమైన సమస్యలు పరిష్కరించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ ప్రాంతంలో జీడీఈటీ స్కూల్ ఏదైతే గోవిందరాజు స్కూల్ ఉందో నాడు నేడు ద్వారా కోటి రూపాయలతో ఈరోజు దాంట్లో కార్యక్రమాలు చేసి పిల్లలకి చదువుకునే ఒక మంచి అవకాశం కల్పించి వాతావరణం మార్చి ఇంగ్లీష్ మీడియం చేపట్టి, అంతేకాదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణల వల్ల గతంలో ఆ స్కూల్లో ఎప్పుడు కూడా అంటే 100కి 100% పాస్ పర్సంటేజ్ ఉండేది కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణల ద్వారా అందులో చదువుకుంటున్న విద్యార్థి రాష్ట్ర ఫస్ట్ ర్యాంక్ సాధించింది 10th class.